బంగాళాఖాతంలో శ్రీలంక పరిసర ప్రాంతాల్లో ఏర్పడిన బలమైన ద్రోణి. ఈ బలమైన ద్రోణి ప్రభావంతో నెల్లూరు, చిత్తూరు, కడప జిల్లాల్లో కురుస్తున్న వర్షాలు. అరేబియా సముద్రంలోని ద్రోణి ప్రభావం హిందూ మహాసముద్రం మరియు బంగాళాఖాతంలోని శ్రీలంక తూర్పు తీరంలో బలమైన ద్రోణి ఏర్పడి ఈశాన్య రుతుపవనాల ప్రభావంతో తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. చిత్తూరు, నెల్లూరు జిల్లాలు మేఘావృతమై చలితో కూడిన వర్షాలు కురుస్తున్నాయి.
చిత్తూరు, నెల్లూరు జిల్లాల్లో ఒక మోస్తరు వర్షాలు పడుతున్నాయి. ఇంకా నలభై ఎనిమిది గంటలు కొనసాగే అవకాశం ఉందని ఐఎండీ హెచ్చరిక.
ఇక ఇరవై ఒకటవ తేదీ బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడవచ్చని ఐఎండీ హెచ్చరిక. ఇక ఇంకొక అల్పపీడనం డిసెంబర్ ఒకటి రెండు తేదీల్లో ఏర్పడి మధ్య బంగాళాఖాతంలోకి రావచ్చని ఐఎండీ మ్యాప్ సూచన. ఈ నెల నెలాఖరు వరకు మరియు డిసెంబర్ తొలి వారంలో వాతావరణ ప్రభావాన్ని ఐఎండీ నిర్ధారించవలసి ఉంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. ఒక ముఖ్య విన్నపము, చిన్న పిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి ప్లీజ్.